మనసు నిర్మలం కావాలంటే ఏంటి? దీని గురించి తెలుసుకుందాం. మనసు నిర్మలం కావాలంటే భారతదేశం నుంచి బౌద్ధ మతాన్ని చైనాలోకి తీసుకువెళ్ళిన ప్రముఖ బౌద్ధ గురువు బోధిధర్మ. ఆ కాలంలో వు అనే వ్యక్తి చైనా చక్రవర్తిగా ఉండేవాడు. అతను అంటే మన భారతదేశం నుంచి బౌద్ధ మతాన్ని చైనా తీసుకెళ్ళాడు కదా బోధిధర్మ. ఆ కాలంలో వు అనే చక్రవర్తి ఉండేవాడు అనమాట. ఆ వు అనే చక్రవర్తి బోధిధర్మ బోధన పట్ల చాలా ఆకర్షితుడయ్యాడు. ఒకరోజు అతను బోధిధర్మతో నా మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలంటే దయచేసి ఏదైనా చేయండి అని కోరాడు. అతను నా మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉండడానికి ఏదైనా చేయండి అని కోరాడు. తప్పకుండా చేస్తాం, రేపు తెల్లవారుజామున రండి, వస్తూ వస్తూ మీ మనసును తీసుకురండి, రాజమండ్రిలో మర్చిపోయి రాకండి అన్నాడు. ఇదే బోధిధర్మ, ఇదేమిటి మనసు మర్చిపోయి రావద్దన్నావేంటి, ఈయనకేమైనా పిచ్చి పట్టిందా అనుకున్నాడు. కానీ బోధిధర్మంతో సరే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. రాజమందిరానికి వచ్చిన తర్వాత బోధిధర్మకు రేపు వెళ్ళాలా వద్దా అని చక్రవర్తి చాలాసేపు ఆలోచించాడు. బోధిధర్మ మాటలే అతని చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ పిచ్చివాడు ఏం చేస్తాడో, వెళ్ళకపోవడమే మంచిది అనిపిస్తుంది. మరోవైపు బోధిధర్మ సామాన్యమైన గురువు కాదు, వెళ్ళినట్లు ఏదో శ్రేయస్సు కలుగుతుందని అనిపించింది. బోధిధర్మ ముక్కలను వస్సు వచస్సు, కళ్ళలో వెలుగు, బుద్ధి కుశలత చక్రవర్తికి గుర్తుకు వచ్చాయి. తెల్లారి ముందే బయలుదేరి బోధిధర్మ దగ్గరికి వెళ్ళాడు. అతను రాకోసం ఎదురు చూస్తున్నట్టు తన కుటీరం ముందు బోధిధర్మ కూర్చుని ఉన్నాడు. రండి మహారాజా రండి, నా ముందు కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మీ చంచల మనసు ఎక్కడో బాగా వెతికి నాకు చెప్పండి, దాని కథ నేను చూసుకుంటాను అంటూ తన చేతిలో ఉన్న కర్రను చక్రవర్తి కళ్ళ ముందు ఊపాడు. కళ్ళు మూసుకొని అన్నాడు. చక్రవర్తి మరో మాట చెప్పలేక కళ్ళు మూసుకుని తన మనసులో తనలో ఎక్కడుందో వెతకడం ప్రారంభించాడు. క్షణాలు గడిచే కొద్దీ నిశ్శబ్దమైన ప్రశాంతమైన వాతావరణంలో చక్రవర్తి ప్రశాంతత క్రమంగా వృద్ధి చెంది స్థిరపడింది. అతని కళ్ళు తెరవాలనిపించలేదు, అలాగే ఉండిపోవాలనిపించింది. అలా 2 గంటలు గడిచాయి. సూర్యోదయం అయింది. సూర్యకిరణాలు వారిపై పడుతూనే ఉన్నాయి. ఇక చాలు, కళ్ళు తెరవని అన్నాడు బోధిధర్మ. చక్రవర్తి మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఉన్న బోధిధర్మ పాదాలపై తల వంచాడు. ప్రసాదవందంతో లేచి నిలబడి చేతులు జోడించి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాడు. ఆ తర్వాత ఏం మాట్లాడకుండా నడుస్తూ తన భవనం వైపు వెళ్ళిపోయాడు. సద్గురువుల పట్ల నమ్మకము, జ్ఞానం పొందాలని కోరిక అంతరంగంలో వెళ్ళగలిగే దోహదపడే ప్రశాంతతతో మనసు నిర్మలం కాగలదన్న సూచన ఓషో చెప్పిన కథలో ఉంది. మహనీయుల సామీప్యంలో మాటలతో చెప్పలేని ప్రశాంతత లభిస్తుందని, సందేహాలు తీరుతాయని రమణ మహర్షి దర్శించిన ఎందరో ప్రముఖులు పేర్కొన్నారు. సద్గురువుల పట్ల నమ్మకం, జ్ఞానం పొందాలని కోరిక అంతరంగం వెళ్ళడానికి దోహదపడే ప్రశాంతతతో మనసు నిర్మలం కాగలదని సూచన ఉందన్నమాట. అందుకని మనసు నిర్మలం కావాలంటే సద్గురువుల పట్ల నమ్మకం ఉండాలి, జ్ఞానం పొందాలని కోరిక ఉండాలి, అంతరంగం వెళ్ళడానికి దోహదపడే ప్రశాంతతతోటి మనసు నిర్మలం కావాలని ఉంటే ప్రశాంతత లభిస్తుంది. మనసు నిర్మలం కావాలంటే అందుకనే మనం ప్రశాంతంగా ఉండాలంటే నిర్మలత్వంగా ఉండాలి, ఏ టెన్షన్ లేకుండా ఉండాలి, అదే నిర్మలత్వం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.